డిజిటల్ అరెస్ట్ ఈ పదాన్ని మనం తరచుగా వింటున్నాము. ఇటీవలనే భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ డిజిటల్ అరెస్ట్ అంశాన్ని చాలా సీరియస్గా పరిగణించాలని హెచ్చరికలు జారీ చేశారు. అలాగే సుప్రీంకోర్టు కూడా అసలు డిజిటల్ అరెస్టులు అనే కాన్సెప్టే లేదని స్పష్టంగా వెల్లడించింది. ఉన్నత స్థాయిలో దీనిపైన అనేక చర్చలు జరుగుతున్నప్పటికీ కూడా డిజిటల్ అరెస్ట్ పేరుతో మోసాలను మాత్రం అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. తాజాగా బెంగళూరులో ఒక టెకీ వద్ద నుంచి డిజిటల్ అరెస్ట్ పేరుతో ఏకంగా 32 కోట్ల రూపాయలను కాజేసిన ఉదంతం తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే 2024 సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో బెంగళూరులో ఉండే ఉమాదేవి అనే ఒక టెకీకి కొంతమంది నుంచి ఫోన్ వచ్చింది. ఈ ఫోన్ యొక్క సారాంశం ఏంటంటే, ఈ ఉమారాణి పేరు మీద ఒక కొరియర్ వచ్చిందని, ఈ కొరియర్లో నిషేధిత మాదక ద్రవ్యాలు ఉన్నాయని, అది ఆమె పేరు మీదే బుక్ అయిందని ఈ ఫోన్ యొక్క సారాంశము. అయితే తాను ఎటువంటి కొరియర్ బుక్ చేయలేదని ఆమె సదరు ఫోన్ చేసిన వ్యక్తులకు చెప్పింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఊరుకోకుండా ఇది ఆన్లైన్ మోసం కావచ్చు, మీరు వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులను సంప్రదించాలని వాళ్ళే ఒక సలహా కూడా ఇవ్వడం జరిగింది. అయితే సదరు ఉమారాణి అయితే ఈ విషయాన్ని ఏమీ పట్టించుకోకుండా వదిలేశారు. ఆ తర్వాత మరలా కొన్ని రోజులకు సిబిఐ అధికారి పేరుతో ఉమారాణికి ఒక ఫోన్ వచ్చింది. ఈ ఫోన్ సారాంశం కూడా సేమ్ ఇంచుమించుగా అదే. మీ పేరుతో ముంబైకి ఒక కొరియర్ వచ్చింది, ఆ కొరియర్లో నిషేధిత డ్రగ్స్ ఉన్నాయని, మీరు కానీ సహకరించకపోతే మీ కుటుంబం మొత్తాన్ని కూడా ఈ కేసులో ఇరికిస్తామని సదరు సిబిఐ పేరు చెప్పిన వ్యక్తి టెకీని హెచ్చరించడం జరిగింది. ఒక పక్కన తన కుమారుడికి సంబంధించిన వివాహ వేడుకల్లో ఉన్న సదరు టెకీ ఈ ఫోన్ కాల్తో ఒక్కసారిగా భయభ్రాంతులకు లోనయ్యారు. దీంతో ఏమి చేయాలి అని ఎదురు వారినే ప్రశ్నించడంతో వారు మెల్లగా ఆమెను తమ ట్రాప్లోకి లాక్కున్నారు. ఇక అక్కడి నుంచి ఈ మొత్తం కూడా ప్రాసెస్ మొదలైంది. ఆమెకు సంబంధించిన ఆస్తులు అవన్నీ కూడా రిజర్వ్ బ్యాంకు వద్ద అప్పగిస్తే, రిజర్వ్ బ్యాంకుకి సమాచారం ఇస్తే వాళ్ళు పరిశీలించి దానిపై నిర్ణయం తీసుకుంటారని, అంతవరకు తాము సహాయం చేయగలమని చెప్పి సదరు మహిళ చేత ఈ డాక్యుమెంట్లు వ్యవహారాలన్నీ కూడా తాము ఇచ్చిన లింకుకు అప్లోడ్ చేయించారు. ఆ తర్వాత వరుసగా ఒక 187 ట్రాన్సాక్షన్ల ద్వారా ఈ 32 కోట్ల చిల్లర డబ్బులను పూర్తి స్థాయిలో కూడా తమ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఫిబ్రవరి 2025 వరకు కూడా ఈ తతంగం అంతా జరిగింది. లాస్ట్ ట్రాన్సాక్షన్ అయిపోయిన తర్వాత ఈ ఫిబ్రవరి 20 తర్వాత రిజర్వ్ బ్యాంక్ నుంచి మీకు ఫోన్ వస్తుందని, అలాగే మీ డబ్బులు కూడా తిరిగి ఇస్తారని వాళ్ళంతా కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ మహిళ ఫిబ్రవరి దాకా ఎదురు చూసినా కానీ ఎటువంటి స్పందన అటువైపు నుంచి రాకపోవడంతో అప్పుడు తాను మోసపోయానని తెలుసుకుని పోలీసులను ఆశ్రయించింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఈ డిజిటల్ అరెస్టుకు సంబంధించిన వ్యవహారంలో మహిళ 32 కోట్లు మోసపోయిందని గ్రహించి ఆ కేసును తిరిగి విచారణ రివర్స్లో ప్రారంభించారు. అయితే ప్రస్తుతానికైతే దీనికి సంబంధించిన ఎటువంటి క్లూలు కానీ ఆధారాలు కానీ లభించలేదు. ఈ వ్యవహారాలకు సంబంధించి కేవలం ఈ మహిళ పోలీసుల్ని అప్రోచ్ అయింది కాబట్టి ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇలాగా పోలీసులకు వద్దకు రాని అనేక కేసుల్లో కోట్లాది రూపాయలు నష్టపోతున్న పరిస్థితులు. ఈ సైబర్ క్రైమ్ నేరగాళ్ళు కూడా కొంతమందిని చాలా టాక్టిక్గా ఎంచుకుంటున్నారు. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్లో వివిధ హోదాల్లో పనిచేసే ఉద్యోగులను, బడా పారిశ్రామికవేత్తలను, టెకీ సంస్థలకు సంబంధించిన యజమానులను, మహిళలను కూడా, ఉన్నత స్థానాల్లో ఉన్న మహిళలను కూడా టార్గెట్ చేసుకుంటున్నారు. వీళ్ళు తమకు లభించిన సమాచారం ఆధారంగా సదరు వ్యక్తులను టార్గెట్ చేసుకొని వీడియో కాల్ చేస్తారు. ఇక అక్కడి నుంచి వాళ్ళని కదలనివ్వరు. మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని బెదిరిస్తారు. వాళ్ళు లొంగని పక్షంలో కుటుంబ సభ్యులకు సంబంధించిన సమాచారం కూడా వాళ్ళకి చెప్పి ఆ విధంగా కూడా బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడో ఒక చోట వీళ్ళు వాళ్లకు లొంగిపోయిన సందర్భంలో ఇక వీళ్ళ నుంచి డబ్బులను లాగటం ప్రారంభిస్తారు. వాళ్ళ వద్ద ఉన్న డబ్బులు మొత్తాన్ని లాగేసిన తర్వాత మాత్రమే వాళ్ళని విడిచిపెడుతున్నారు. తాము మోసపోయామని తెలుసుకొని పోలీసులను ఆశ్రయించేలోపే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అయితే ఆన్లైన్లోకి బాధితులను తీసుకున్న వెంటనే వాళ్ళు తమ అకౌంట్లోకి, తాము చెప్పిన అకౌంట్లోకి మనీ ట్రాన్సాక్షన్స్ మొత్తం చేయించేస్తున్నారు. ఆ తర్వాత ఎవరికి చెప్పవద్దు అని వాళ్ళే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ విధంగా ఈ డిజిటల్ అరెస్టుల వ్యవహారంతో కోట్లాది రూపాయలు అయితే కొల్లగొడుతున్నారు. ఇప్పటికే భారత రాష్ట్రపతితో పాటుగా సుప్రీంకోర్టు కూడా ఖచ్చితంగా చెప్పింది, డిజిటల్ అరెస్టులు అనేవి లేవని, ఎవరు కూడా మోసపోవద్దని చెప్పింది. దీనిపైన ప్రతి ఒక్కరూ కూడా అవగాహన పెంచుకోవాలి. Not only digital అరెస్టులు, ఆన్లైన్ మోసాలకు సంబంధించి అన్నోన్ సోర్సెస్ ద్వారా వచ్చిన ఏ లింకులను కానీ, అలాగే అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చిన వీడియో కాల్స్ని కానీ, వారి నుంచి వచ్చిన సందేశాలను కానీ ఓపెన్ చేయకుండా ఉండటమే ఉత్తమమైన పని. ముఖ్యంగా ఇంట్లో ఉండే పెద్దవారు ఈ విషయంలో అవగాహన తక్కువగా ఉంటుంది కాబట్టి వారికి అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా పిల్లలపైనే ఉంటుందని కూడా పోలీసులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ డిజిటల్ అరెస్టులకు సంబంధించి చర్చ జరగాలని, అందరూ కూడా దీనిపైన అవగాహన పెంచుకోవాలని నిపుణులు అయితే సూచిస్తున్నారు.